Hi friends, welcome back to my channel Satya Kumari. ఇవాళ మనము ఒక హెల్తీ కూర చేసుకోబోతున్నాము. ఏం కూర అనుకుంటున్నారా? మసాలా కాకరకాయ కర్రీ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కాకరకాయ ఇలాగా లోపల గింజలు తీసుకొని ఘాట్లాగా సగం కోసుకొని ఇలాగా గుత్తొంకాయల మోడల్లో మనం ఇలా కాకరకాయల్ని కోసుకోవాలి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కాకరకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, చింతపండు కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి ముక్కలు, గసగసాలు, పుట్లాలు, పల్లీలు, జీడిపప్పు, మన మసాలా దినుసులు చెక్క, లవంగం, ఇలాచి. ఇది మన ఇంటి మీగడి క్రీమ్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొత్తిమీర, పుదీనా. కావలసిన ఇంగ్రీడియంట్స్ చూసారు కదా. ఇది తయారు చేసుకునే ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనము పల్లీలు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకుందాము. ఎందుకంటే ఇది మన మసాలా కూర కాబట్టి. పల్లీలు వేసుకున్నాము. ఇప్పుడు పుట్లాలు వేసుకుందాం. పల్లీలు వేసుకున్నాక పుట్లాలు వేసుకుందాం. జీడిపప్పు, ఇలాగా మన పల్లీలు పుట్లాలు రోస్ట్ అయ్యాక జీడిపప్పులు కూడా వేసుకున్నాం కదా, అవి కొంచెం రోస్ట్ అయ్యాక తీసేసుకుందాం మిక్సీ జార్లోకి. ఇప్పుడు అందులోనే ధనియాలు, జీలకర్ర ఫ్రై చేసుకుందాం. కొంచెం చిట్పట్లాడాక గసగసాలు టప్టప్లాడతాయి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకుందాము. ఈ ఇలా కొంచెం చిట్పట్లాడాక కట్టేసుకొని తీసేసుకుందాం. మన గసగసాలు వేసాక ఎక్కువసేపు ఉంచకూడదండో, మాడిపోతాయి. అవి చల్లారే లోపల మనం ఇప్పుడు ఒక మూకిడి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. మన కాకరకాయలను ఫ్రై చేసుకుందాం. మన గుత్తొంకాయలాగా గుత్తు కాకరకాయ మసాలా కూర, దానికోసం మన కాకరకాయలని వేపుకుందాం.
ఇవి లైట్గా వేపుకుందాం. ఇలా మన కాకరకాయలు వేగే లోపల పక్కన ఇంకో మూకుడు పోసి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గబెట్టుకుందాం. అందులోనే కొంచెం టమాటా కూడా వేసుకుందాం. మన ఉల్లిపాయ టమాటా ఇలా లైట్గా మగ్గితే చాలు, ఎందుకంటే మనం పేస్ట్ చేసుకొని మళ్ళీ గ్రేవీలో వేసుకుంటాం కాబట్టి. ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం కాకరకాయలను చూద్దాం. చూసారు కదా, ఇలా మన కాకరకాయ లైట్గా ఉడిలాక తీసేసుకుందాం. ఇలా వేపి తీసుకుంటే మనకంత చేదు అనిపించదు. ఇప్పుడు మనం కాకరకాయలు తీసేసుకున్నాం కదా, అందులోనే కొంచెం చెక్క లవంగం ఇలాచి వేసుకుందాం. తర్వాత మనము ఇలా ఇందాక మగ్గబెట్టుకున్న ఉల్లిపాయ టమాటో పచ్చిమిరపకాయ పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకొని ఇంకొంచెం వదులుకున్న మనం ఉల్లిపాయలు టమాటా ముక్కలు వేసుకుందాం. ఇందులో కొంచెము ఉప్పు వేసుకుందాం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మనం వేసుకున్న ఉల్లిపాయ టమాటో పేస్ట్, ఉల్లిపాయలు టమాటాలు ఇలా మగ్గాక నూనె చుట్టూ వచ్చాక మనము మనం ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకున్న పొడి ఉంది చూసారా, అది మనం ఇప్పుడు వేసుకుందాం. ఎక్కువ వేసుకోకూడదు, మన కూరకు తగ్గట్టు వేసుకోవాలి ఆ పొడిని. ఎక్కువ వేసుకుంటే చేదొచ్చేస్తుంది. కావాలంటే ఈ పొడిని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ పొడిని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ ఈ మసాలా పొడి కాబట్టి మనము గుత్తొంకాయ కూరల్లో, చికెన్ కూరల్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము చింతపండు వేసుకుందాం. ఇలాగా మనం కాకరకాయ పులుసు, కాకరకాయ మసాలా కూరలో కూడా కొంచెం పులుసు పిసుక్కుంటే మన కాకరకాయ చేదు అనేది కొంచెం తగ్గిద్ది. అలాగని మనం కాకరకాయ పులుసులో లాగా ఎక్కువ పులుసు కూడా పోసుకోకూడదు. కారం కూడా వేసుకుందాం.
సరిపడా కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మనం పులుసు వేసుకున్నాక లైట్గా ఇలా బుడగలు వస్తున్నప్పుడు మనం బెల్లం కూడా వేసుకోవచ్చు. అది మన ఆప్షనల్. చేదు తినలేని వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. లేదు మేము చేదు తినగలం అనుకుంటే బెల్లం స్కిప్ చేయొచ్చు. కొంచెం బెల్లం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, లేదంటే మన పులుసులాగా తీయగా ఉంటుంది. మనం బెల్లం వేసుకున్నాక కొంచెం నీళ్ళు పోసుకుని మన కాకరకాయ ముక్కల్ని వేసుకుందాం. ఆహా, మన కాకరకాయలు చూసారా, గుత్తొంకాయలా ఉన్నాయి. ఇవి వేసుకొని కొంచెం సేపు ఉడకపెట్టుకుందాం. ఇలా మనం కాకరకాయలు వేసుకున్నాక మనం మీగడి మీగడి వేసుకొని ఒకసారి మీగడ వేసుకున్నాక అలా అలా తిప్పేసి కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర, పుదీనా. మూత పెట్టేసి కొంచెం సేపు సిమ్లో మగ్గనిద్దాం మన కాకరకాయల్ని. మన గుత్తంకాయ స్మెల్ కూడా గుమగుమలాడిపోతుంది. గుత్తు కాకరకాయ చూసారు కదా, నూనె అలా సైడ్ ఫుల్గా తేలాక ఇంకా మన కూర అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వావ్, మన గుత్తు కాకరకాయ కూర రెడీ అయిపోయింది. చూసారు కదా చూసారు కదా మన గుత్తు కాకరకాయ కూర చూడ్డానికి భలే టెంప్టింగ్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలాగుందో తెలియజేయండి. Do like, share and subscribe. Bye bye.